రావణాసురుడి తమ్ముడైన విభీషణుడు అన్నను వదిలి రాముడి వైపు ఎందుకు వెళ్తాడో మీకు తెలుసా? ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. విభీషణుడు రావణాసురుడి తమ్ముడైనప్పటికీ అతను ఎప్పుడూ ధర్మం వైపే ఉండేవాడు. రావణాసురుడు అధర్మ మార్గంలో నడుస్తున్నాడని విభీషణుడికి తెలుసు. సీతాదేవిని అపహరించడం మహాపాపమని, దీనివల్ల లంక నాశనం అవుతుందని రావణాసురుడికి విభీషణుడు ఎన్నోసార్లు చెప్పాడు. కానీ అహంకారంతో నిండిన రావణాసురుడు తన తమ్ముడు మాటలను పట్టించుకోకుండా అధర్మం వైపు ఉన్నాడు. అప్పుడు విభీషణుడు ఒక నిర్ణయం తీసుకున్నాడు. అదేంటంటే, రక్త సంబంధం కంటే ధర్మమే గొప్పదని, అన్యాయం వైపు ఉండడం కంటే న్యాయం కోసం అన్నకు ఎదురు నిలబడడమే నిజమైన భక్తిగా భావించాడు. అందుకే రావణాసురుడు తన సొంత అన్నైన విభీషణుడు తన రాజ్యాన్ని వదిలి శ్రీరాముడి వైపు నిలబడ్డాడు. విభీషణుడు మనసులో నిజాయితీని గుర్తించిన రాముడు అతన్ని స్వీకరించాడు. ఈ వీడియో ద్వారా మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, అధర్మం వైపు ఉన్న వాళ్ళు మన వాళ్ళైనా ధర్మం వైపు నిలబడడమే నిజమైన ధైర్యం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.